పండగలు వస్తే చాలు ఆర్టీసీ స్పెషల్ బస్సుల పేరుతో విపరీతంగా ఛార్జీలు పెంచేస్తుంటాయి. వాస్తవానికి ప్రైవేట్ బస్సుల దందాన్ని అడ్డుకోవాల్సిన గవర్నమెంటే జీవో సిక్స్టీన్ పేరుతో ఆర్టీసీకి బస్ ఛార్జీలు పెంచుకోవడానికి అనుమతిస్తుంది. ఇది పండగకు వెళ్ళాలనుకునే పేద ప్రజలకి చాలా అంటే చాలా ఇబ్బంది. ఈ దసరాకు తెలంగాణలో అదనపు ఛార్జీల పేరిట యాభై శాతం ఛార్జీలు పెంచారు. ఇది ప్రయాణికులకు పెనుభారంగా మారుతుంది, పండగ సంబరం లేకుండా చేస్తుంది. పోనీ ఆ బస్సులన్నా రేట్లకు తగ్గట్టు ఉంటాయా అంటే లేదు. హైదరాబాద్లో నడిచే ఆర్డినరీ ఆర్టీసీ బస్సులకే బోర్డులు తగిలించి జిల్లాలకు తిప్పుతారు. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్ పోయే ఒక సూపర్ లగ్జరీ బస్ ఛార్జీ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పెద్దలకి. అదే ఏసీ రాజధాని బస్ అయితే ఐదు వందల ఇరవై రూపాయలు. దాదాపు భద్రాచలం, ఖమ్మం, నిజామాబాదు, వరంగల్ ఈ ఏరియాలకు కూడా ఆల్మోస్ట్ ఇవే రేట్లు ఉన్నాయి. నలుగురున్న ఫ్యామిలీ ఆదిలాబాద్ వెళ్ళి రావాలంటే దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు ఖర్చు అవుతుంది. కానీ ఈ పండగ రేట్ల ప్రకారం ఆరు వేల నుంచి ఏడు వేలు దాటే అవకాశం ఉంది ఓన్లీ బస్ ఛార్జీలకే. అంటే రెండు నుంచి మూడు వేల రూపాయల వరకు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. పోనీ ఇంత ఖర్చు పెడితే అక్కడ మనం పెట్టిన ఫేర్కి తగ్గట్టు బస్సు ఉంటుందా అంటే ఉండదు. సూపర్ లగ్జరీ ఛార్జీ వసూలు చేస్తారు, కానీ ఉండేది ఆర్టీసీ ఆర్డినరీ బస్సు, పల్లె వెలుగు బస్సులు. వీటన్నిటికీ బోర్డులు వేసి స్పెషల్ ఛార్జీల పేరుతో సూపర్ లగ్జరీ ఛార్జీలకు డబుల్ చేసి వసూలు చేస్తారు. ఇదేమి ఇప్పటి ముచ్చట కాదు. ఈ జీవో నెంబర్ పదహారు అనేది రెండు వేల మూడు నుంచి అమల్లో ఉంది. అప్పటి నుంచి వచ్చిన ప్రతి గవర్నమెంట్ ఇదే పరిస్థితి. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని లేకుండా ఏ గవర్నమెంట్ అయినా పండగలు రాగానే ఈ వడ్డింపు స్టార్ట్ చేస్తుంది. దీనికి వీళ్ళు చెప్తున్న కారణం చాలా విచిత్రంగా ఉంది. అదేంటంటే పండగల టైంలో ఇక్కడి నుంచి ప్రయాణికులను ఎక్కించుకొని ఊర్లో దించిన బస్సులు తిరిగి వచ్చేటప్పుడు అందులో ప్రయాణికులు ఉండరు. సో ఖాళీగా వస్తుంటాయి, కనీసం డీజిల్ ఖర్చుల కన్నా వస్తాయనే ఉద్దేశంతో ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతున్నాం అని చెప్పి ఆర్టీసీ అధికారులు సమర్థించుకుంటున్నారు. కానీ మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే పండగ రష్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? పండగకి మూడు లేదా నాలుగు రోజుల ముందల నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి పిల్లలకు సెలవులు వచ్చినాయి కాబట్టి ఇరవై ఒకటో తారీఖు నుంచే బస్సు రేట్లు పెంచేసింది గవర్నమెంట్. మళ్ళీ ఏం చెప్తుందంటే ఓన్లీ స్పెషల్ బస్సులకు మాత్రమే ఈ రేట్లు, రెగ్యులర్ సర్వీసులకు ఈ రేట్లు ఉండవని చెప్తుంది. వాస్తవానికి పండగకు ఒక మూడు నాలుగు రోజుల ముందల నుంచి విపరీతమైన రష్ ఉంటుంది. ఇప్పుడు నడిచే బస్సులు ఈ నార్మల్ బస్సులతో పెంచిన బస్సులు అవసరం లేకుండా రెగ్యులర్ సర్వీసులతోటే ఇప్పుడు ఈ రష్ను మెయింటైన్ చేయొచ్చు. పండగ మూడు నాలుగు రోజుల ముందల దాకా ఈ ఈ రష్ను మెయింటైన్ చేయొచ్చు. కానీ సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఆరు వరకు అంటే దగ్గర దగ్గర పదహారు రోజుల పాటు ఇవే ఛార్జీలు వసూలు చేస్తారు. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే ఈ టైంలో రెగ్యులర్ సర్వీసుల్ని సగానికంటే ఎక్కువ కుదించేస్తారు. కుదించి ప్రతిదానికి స్పెషల్ బోర్డు తగిలిస్తారు. అంటే రెగ్యులర్ సర్వీసుల్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సర్వీసులకి మనం స్పెషల్ ఛార్జెస్ పే చేయాలన్నమాట. సరే, పట్నంలో జర పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి ఇంత సంపాదించిన వాళ్ళకి ఇది పెద్ద ఇష్యూ కాకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే అట్లాంటి వాళ్ళంతా సొంత వెహికల్స్లో వెళ్ళిపోతారు, కార్లు ఉంటాయి, బండ్లు ఉంటాయి, వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఎటొచ్చి ఇక్కడ ఇబ్బంది పడేది ఎవరంటే పేద ప్రజలే. ఎక్కడో ఊర్లల్లా ఉన్న ఎకరం రెండు ఎకరాలలో వ్యవసాయం చేయలేక, ఉపాధి సరిగ్గా పిల్లల్ని పెంచే ఆదాయం అక్కడ రాక పొట్టచేత పట్టుకుని హైదరాబాద్ వచ్చి ఆ పని ఈ పని చేసుకుంటా కార్మికులుగా వర్క్ చేస్తూ, భవన నిర్మాణ కార్మికులుగా ఇట్లా రకరకాల వర్క్స్ చేస్తూ ఆ, నెలకు ప- పదిహేను నుంచి ఇరవై వేలు సంపాదించే వాళ్ళకి ఇది చాలా బర్డెన్ అనే చెప్పొచ్చు. పండగ పేరుతో వాళ్ళ నెల జీతంలో సగానికి పైగా ఈ ఆర్టీసీ బస్ ఛార్జీలకే చెల్లించాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఈ విషయంలో మళ్ళొకసారి ఆలోచించాలి. గత ఇరవై ఏళ్ళుగా చేస్తుర్రు కదా, మేము కూడా ఇట్లనే చేస్తాం అనే ధోరణి మార్చుకుంటే బాగుంటుంది. ఫ్రీ బస్ పేరుతో రోజు ఉత్తగానే జనాల్ని తిప్పుతున్నాం బస్సులల్లో. అట్లాంటిది ఈ పండగల టైంలో రేట్లు పెంచడం వల్ల పేద ప్రజలకు ఇబ్బందే తప్ప వచ్చే లాభం ఏముండదు. పేద ప్రజలకు ఇబ్బందే. డీజిల్ రేట్ల పేరుతోటి ఈ పండగలప్పుడు పేద ప్రజల సంతోషాన్ని ఆవిరి చేయొద్దు ప్లీజ్. ఇది ఫోర్త్ ఎస్టేట్ తరపున ఒక రిక్వెస్ట్ గవర్నమెంట్కి.